అలాగే రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టి.
కాబట్టి ఇదంతా మంచి కోసమే. శుభం బ్రహ్మాండంగా మనకు అన్ని విధాలుగా శుభం జరుగుతూ ఉంది. మనం అందరం కలిసి ఒక కుటుంబం లాగా నేను మిగతా విషయాలు చెప్తాను.
చేసిన తెలంగాణ ముద్దుబిడ్డ, మన బాన్సాడ దేవుడు, మన ఆరాధ్య దైవమైన బీజేపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. మరి ఆ రోజు వారి చే
పొలాలకు తడిసినాయి కదా అందరికీ మంచిగా సంతోషం. అది ఒకటి. రాత్రి వర్షం పడకపోతే నిన్న నుంచి నాకు అడుగుతూ మీరు వదిలిపెట్టమని.
మన గౌరవ అన్నగారు కాసుల బాలరాజ్ గారు రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ అభివృద్ధి సంస్థకి అధ్యక్షులుగా నియమితులై.
కొత్త కుటుంబం నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేరినటువంటి పార్టీ బలగంతో పాటు పోచారం శ్రీనివాసరెడ్డి గారితో వచ్చినటువంటి కొత్త బలగం కలుపుకొని చేస్తున్నటువంటి సభ ఇదొక వారి అభినందన సభ. మరియు కొత్త పాత పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పార్టీకి చేసిన సేవకు గుర్తింపుగా ఈరోజు ఒక కార్యకర్తకు రాష్ట్ర స్థాయి
అండ్ నంబర్ వన్ ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. దొంగలకు తావు అయినటువంటి కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, మంచి వారికి స్థానం కలిగించే కాన్స్టిట్యున్సీ. ఆ విధంగా ఈ నియోజకవర్గ యొక్క అభివృద్ధి కోసం ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి కాబట్టి ప్రస్థానం ఎక్కడ మొదలైందో తిరిగి మళ్ళీ రాజకీయ ముగింపు కూడా అక్కడికే కాంగ్రెస్ పార్టీలో ముగుస్తా ఉంది. ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మనం నాయకత్వాన్ని బలపరచాలి. అందుకే వచ్చాను నేను. వారి ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ రాష్ట్రం బాగుపడాలి. మన కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుందాం. గ్రామ గ్రామాల సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకుందాం మీ అందరి సహకారంతో. చూసినట్టుగానే ఆగస్టు పదిహేను తారీఖు కల్లా ఈ రెండు లక్షల రుణమాఫీ మొత్తం రేవంత్ రెడ్డి గారు చేయబోతున్నారని మాటిచ్చారు. అవుతుంది కూడా. మీ మీద పెత్తనం సహాయకంగా రాలే నేను, మీ మీద రుబాబు చేస్తాక రాలే నేను, మీతో కలిసి పని చేయడానికి వచ్చాను తప్పితే రుబాబు చేస్తాక రాలేదు.
కాబట్టి అటువంటి అనుమానాలు ఏమున్నా తీసేయండి. కొంతమంది వాడు కూడా బయటకు వచ్చినటువంటి వాళ్ళకి ఏం అర్థం కాక పిచ్చిలేసి తిరుగుతూ ఉన్నారు. మరి వారి వ్యక్తిత్వం ఏందో మీకు మొత్తం తెలిస్తే దగ్గర ఊళ్ళో కూడా రానియరు ఆయన, అటువంటి మనిషి ఆయన. కాబట్టి మనం అందరం కూడా పాత వ్యక్తులం, కలిసిమెలిసి పనిచేద్దాం బ్రహ్మాండంగా. బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో కాంగ్రెస్ పార్టీని నిండుగా తయారు చేసుకుందాం. అవతల వాడు రేపు పొద్దున సర్పంచ్గా పోటీ చేయాలంటే వనకాలే. అమ్మో అందరు కలిసిపోయారు, మొత్తం శ్రీనివాసరెడ్డి వర్గం, బాలరాజు వర్గం, అందరి వర్గం అన్ని కలిసిపోయినాయి. ఇక మళ్ళీ పోటీ చేస్తే డిపాజిట్ రాదన్నటువంటి భయం రావాలి గ్రామాలలో. ఆ విధంగా తీసుకొస్తాం. గ్రామాలు కానీ, మండలాలు కానీ, జిల్లాలు కానీ బ్రహ్మాండమైనటువంటి మంచి ఫలితాలు సాధిద్దాం. నాకు విశ్వాసం ఉంది పూర్తిగా, తప్పనిసరిగా మనం సాధించగలుగుతామనే విశ్వాసం నాకు ఉంది. కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలి.
ఓడిపోగానే బోలా పీసలు లపడాయించి ఎల్లారెడ్డికి పోతుండే, కానీ ఎల్లారెడ్డిలు అక్కడ రానిచ్చే పరిస్థితి లేదు, లేనే లేదు. కాబట్టి మరి ఇప్పుడు ఇక్కడ ఉండి ఏదో చేద్దామంటే ఇక ఈ మధ్యలో భగవంతుడు చూసి మీ నుంచి అరే ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయాన్ని అరికట్టాలంటే సీనన్నను కాంగ్రెస్ లో తీసుకురావాలా, ఇది నీది నాది కాదు. మేం మేం మాత్రం సీనన్నతో పదిహేను సంవత్సరాలు స్ట్రేట్ ఫార్వర్డ్ గా కొట్లాడినా, అంతేగాని ఎక్కడ కాంప్రమైజ్ కాదా. ఇక కేల్ కథం దుకాణం బంద్, ఇక మళ్ళా ఇక్కడ దుకాణం పెడతాను చూస్తుండు, ఈ దుకాణాలు నడవవు. ఇక మొత్తం లోకల్, పక్కా లోకల్, లోకల్ అంటే పక్కా లోకల్. మేము ఏం చేసుకున్నా, మంచి చేసినా చెడు చేసినా స్థానికంగా ఉండేటువంటి నాయకులకే లాభం అవుతుంది. కానీ వాళ్ళు ఏదన్నా చేస్తే వాళ్ళ స్వలాభం కోసం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినంటే అక్కడ అమ్మాడు పోని సరుకు ఇవాళ ఇక్కడ అమ్ముతాడంటే ఆ సరుకు అమ్ముడు పోని సరుకు. కాబట్టి ఆ సరుకు మాకు అవసరం లేదు.